నమస్తే అండి. ఈరోజు మీకు ఓట్స్తో డిన్నర్ రెసిపీ అలాగే మీకు బ్రేక్ఫాస్ట్ రెసిపీ నేను ఒకటి చూపిస్తాను. Oats upma. Okay, అంటే మనం వెజిటబుల్స్ వేసుకొని ఉప్మాని రుచికరంగా మనం తయారు చేసుకోవచ్చు. ఓట్స్ని మనము 3 టైప్స్ 4 టైప్స్ చేసుకోవచ్చు అండి. ఈజీ ప్రాసెస్ అండి. మనము ఎక్కువగా వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళైతే ఎక్కువగా తీసుకోవచ్చు. ఇది హెల్త్కి చాలా మంచిది. అలాగే రిచ్ ఫైబర్ అండి ఇది. ఓకే, అలాగే నేను ఎలా తయారు చేయాలో కమ్మగా రుచికరంగా ఎలా స్పైసీగా చేయాలో కూడా నేను చూపిస్తాను. ఇది ఈవినింగ్ డిన్నర్ కింద కానీ అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మనం తినొచ్చు. అలాగే పొయ్యి మీద మనము ఒక బాండి పెట్టుకొని అలాగే దానిలో కొంచెం మనం జీలకర్ర, ఉల్లిపాయలు, అలాగే పచ్చి బఠానీ, చిన్న అల్లం ముక్కలు వేసుకోవచ్చు తరిగి, అది మన ఇష్టం అండి. ఇందులో ఏ వెజిటబుల్ అయినా వేసుకోవచ్చు. టొమాటోస్ కూడా వేసాను చూసారు కదా, పచ్చి బఠానీ, టొమాటోస్, ఆనియన్స్, అలాగే కరివేపాకు ఏదైనా వేసుకోవచ్చండి. మనము తురిమి వేసుకోవచ్చు, ముక్కలుగా వేసుకోవచ్చు. అలాగే ఆ తాలింపు వేగుతున్నప్పుడు దానిలో ఓట్స్ వేసేసి మనము దాన్ని డ్రై రోస్ట్ చేసుకొని వాటర్ వేసేసుకోవడమేనండి. సేమ్ మనం ఉప్మా ఎలా రెడీ చేసుకుంటామో అలాగే సేమ్ ప్రాసెస్ అండి, అంతే. ఇలా ఈవినింగ్స్ మనము ఈవినింగ్స్ డిన్నర్ కింద అలాగే 6లో మనము ఇలా లైట్ ఫుడ్ తీసుకోవచ్చు. అలాగే బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి, ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఎసరు కాగి ఆ ఉప్మా ఉడుకుతుండగా కాస్త కారం వేసుకోవచ్చు. అలాగే నేను కాస్త పెప్పర్ పౌడర్ కూడా వేసాను చూసారు కదా. ఏదైనా లైట్గా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఎందుకంటే డైట్లో ఉన్నప్పుడు మనం కడుపు మంట వచ్చేస్తుందండి ఎవరికైనా. ఓకే, అలాగే లాస్ట్గా మనము కాస్త కొత్తిమీరను చల్లుకొని దించేసుకోవచ్చు. ఈజీగా ఓట్స్ ఉప్మా రుచికరంగా చూపించాను కదండి. చిటికలో ఉప్మా రెడీ అండి. చాలా ఈజీ కదా, చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పదే పదే మామూలు ఉప్మాలు చేసుకొని అన్హెల్దీ కదండి అది. మనము ఈ విధంగా హెల్దీగా ఈ ఉప్మా మనం కూడా తయారు చేసుకొని తింటే చాలా మంచిదండి. Thanks for watching.